కథలాపూర్ మండలంలో రోజు రోజుకు విష జ్వరాలు ఎక్కువైతున్నాయి. గ్రామంలోని ప్రధాన కూడళ్ల వద్ద డ్రైనేజీ సమస్య విపరీతంగా ఉంది. అసలు పట్టించుకునే నాథుడు లేడని ప్రజలు వాపోతున్నారు. కథలాపూర్ మండల కేంద్రంలో ఈ విధంగా సమస్య ఉంటే ఇంకా పల్లెటూరు ఏ విధంగా ఉంటాయని వెలబుచ్చుతున్నారు. అసలు గ్రామంలోని మురికి కాలువ వద్ద పేరుకుపోయి దోమలు ఎక్కువై సమస్య విపరీతంగా పెరుగుతుంది. కథలాపూర్ గ్రామంలో 100 మందికి పైగా విషజ్వరాలు ప్రబలడం ద్వారా ఆసుపత్రి పాలవుతున్నారు. ప్రభుత్వం చొరవ చూసుకొని వెంటనే స్పందించి డ్రైనేజ్ సమస్యను తీర్చి మురికి కాలువలోని చెత్తను చెదారాన్ని తీసేసి వెంటనే దోమలు ప్రబలకుండా ఫాగ్ను గ్రామంలో కొట్టించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఏ వీధిలో చూసినా కానీ డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది. అసలు ఎక్కడ గొంగళి అక్కడే విధంగా ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో, గ్రామంలోని గ్రామ పంచాయతీ పట్టించుకోకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ సమస్యను ప్రభుత్వం చొరవ చూపి వెంటనే దీనిపై స్పందించాలని గ్రామంలోని సమస్యలపై వారి గ్రామస్తులే మాట్లాడుతూ వీటిని ఖచ్చితమైన చొరవ చూపాలని, లేదంటే సమస్య తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు.
ప్రాబ్లం బాగున్నది. దీంట్లో వాటరు సప్లై లేదు. ఈ దోమలతోటి ఈ రెండో వార్డు జనము ఒక్కొక్క ఇంటికి ఇద్దరిద్దరు పేషెంట్లు ఉన్నారు. దీన్ని గ్రామ పంచాయతీ పట్టించుకుంటలేరు, ఏ అధికారి పట్టించుకుంటలేరు. మరి రెండో వార్డు ఇట్లే సర్వనాశనం కానా, లేకపోతే ఏమన్నా దీని మీద చర్య తీసుకుంటారా ఒకసారి అది?
లేరు. ఎంపీడీఓకి చెప్పినాం, ఎంఆర్ఓకి చెప్పినాం, కార్యదర్శి చెప్పినాం, గ్రామ పంచాయతీకి అయినాం, ఎక్కడికైనా బ్లీచింగ్ అల్లేది లేదు, వచ్చి పట్టించుకునేది లేదు, తీసేది లేదు. మొత్తం జ్వరాలు, విష జ్వరాలతోని మొత్తం రెండో వార్డులో మొత్తం ఇల్లు ఇల్లుకు గడప గడపకు మొత్తం పండుకొని ఉన్నారు. హాస్పిటల్కి పోతే 20,000, 30,000 అవుతున్నాయి, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి. దయచేసి కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని ఇవి మమ్మల్ని మాత్రం ఖచ్చితంగా కాపాడాలని కోరుకుంటున్నా. సబ్బిన గంగు, కథలాపూర్ టీఆర్. ఈ రెండో వార్డులో ఈ విష జ్వరాలతోని 200, 300 మందితో మొత్తం గడప గడపకు ఇదే అయిపోయింది. కొంచెం పట్టించుకొని కొంత గ్రామ పంచాయతీకి చెప్పి వాళ్ళ అధికారులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళని శ్రద్ధ తీసుకొని తొందరగా మాత్రము చేయాలని కోరుకుంటున్నా. ఈ మురికి కాలువల వలనే మాకు ఈ జ్వరాలు వస్తున్నాయి. దోమలు బాగా అయినాయి, పందులు, ఈ దోమలు, ఇవన్నిటి వలన మాత్రం ఈ మురికి కాలువ మెయిన్ మురికి కాలువతోనే ఉన్నది ప్రాబ్లము మొత్తం. అది ఒకసారి చూస్తే అర్థమైతే జనాలకు సుద్ధా. మొత్తం వాటర్ వెళ్తలేదు. అది ఒకటి కప్పు వేసిళ్ళు, ఆ కప్పు చూస్తే తీస్తే బస్ స్టాండ్ అక్కడికి పోతాయి. అది తీస్తే అందులో పడేటట్టు చేస్తే మాత్రము మాకు దయచేసి మంచిగా ఉంటుందని కోరుకుంటున్నా.
కథలాపూర్లో విపరీతంగా పెరిగిపోతున్న జ్వరాల పట్ల గ్రామస్తులు ఆసుపత్రిలో చెకప్ చేయించుకుంటున్నారు. అదేవిధంగా బ్లడ్ చెకప్స్ చెక్ చేసుకుంటున్నారు. ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు.
లేవు, ఏం లేవు, వాళ్ళు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యేస్గా పట్టించుకుంటలేరు. ఎందుకు ఓట్లు వేసేటప్పుడు వస్తారు, ఓట్లు వేయరు, ఓట్లు వేయరు అని. రోడ్లు లేవు, గటర్లు లేవు, మొత్తం నీళ్ళని బయటకు వచ్చి మొత్తం దోమలతోటి సహా అందరికి బీమార్లు వస్తున్నాయి. మొత్తం డెంగ్యూ వచ్చింది ఇక్కడ, జ్వరాలు వచ్చినాయి 15 మందికి.